అందులో చాలామంది అడుగుతారు, ఎందుకు దేవుడు నా కుటుంబంలో అద్భుతాలు జరగట్లేదు, ఎందుకు నా జీవితంలో విజన్ ఉంది, ప్రొవిజన్ ఎందుకు కనిపించట్లేదు, దర్శనం ఉంది, ధనం ఎందుకు కనిపించట్లేదు, ఇంత గొప్ప వాగ్దానాలు దేవుడు నాకు ఇచ్చాడే, నాకు ఎందుకు విడుదల కలగట్లేదు, బ్రేక్ త్రూ కలగట్లేదు, ఎందుకు దేవుడు నన్ను ఆశీర్వించట్లేదు, దేవుడు చేతగాని వాడయ్యాడా అంటే నేను అడుగుతాను. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం చదువు. రక్షింపనేరకుండునట్లు ప్రభు హస్తము కురచగాలేదు. See, God his never hand is never shortened that he cannot save. రక్షించకుండానట్లు ప్రభు హస్తము కురచకాలేదు, విననేరకుండానట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. నెక్స్ట్ ప్రశ్న రావచ్చు, ఏంటంటే దోషం? పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? అక్కడే అయిపోయాం. ఆజ్ఞాతిక్రమం పాపం, పాపం అంటే ఆజ్ఞాతిక్రమం, అక్కడే అయిపోయాం. పాపం అంటే చాలా డెఫినేషన్లు ఉన్నాయి. ఇంకో డెఫినేషన్ చూద్దాం రండి. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 23వ వచనం, అనుమానించువాడు తినిన యెడల విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును. విశ్వాసము మూలము కానిది ఏదో అది పాపం. ఏది విశ్వాసమునకు బయట ఉంటుందో అదేంటండి? పాపం. Whatsoever is not of faith is sin. ఈ దోషం ఏం చేసిందంట? రక్షింపనేరకుండునట్లు ప్రభువుకి మన బ్రేక్ త్రూకి మధ్యలో ఏమైందండి? అడ్డుగా నిలిచింది. దేవుని జీవితంలో చేయాల్సిన అద్భుతం, ఇవ్వాల్సిన విడుదల, చూపించాల్సిన విజయం, స్వస్థత, ఆశీర్వాదం, దర్శనానికి కావాల్సిన ధనం, ఇవన్నీ నీకు ఇవ్వకపోవడానికి గల కారణం రక్షించనేరకున్నట్టు ప్రభు హస్తాన్ని కట్టేసింది ఏది తెలుసా? దేవుని చేతులు కట్టేసింది మన విశ్వాసం.